పవిత్ర జయరాం గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఆవిడ వైవాహిక జీవితం చిన్నప్పటి నుంచి చాలా ఒడిదుడుకులైతే ఎదుర్కొన్నారు ఆవిడ. అయితే ఇక పిల్లల్ని పెంచి పెద్ద పెద్ద చేసి పోషించారు. త్రినయని సీరియల్లో చాలా మంచిగా ఆవిడ తన క్యారెక్టరైజేషన్‌ను రూపు చేసుకుని ఐదున్నర సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉన్నారు. అయితే ఆవిడ చనిపోయిన తర్వాత కారు విషయంలో ఒక షాకింగ్ విషయం ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్‌గా మారుతుంది. అయితే ఆవిడ ఆవిడ అలాగే చంద్రకాంత్ కలిసి రెండు మంచి మంచి కార్స్ కొనుక్కున్నారు. ఒకటి ఆహ్, ఒక ఒకటి చంద్రకాంత్ రీసెంట్‌గా కొన్న కారైతే, మరొకటి అంతకు మునుపు పవిత్ర జయరాం కొనుక్కున్న కారని చెప్పొచ్చు. అయితే ఇక ఆమెకు కారు ప్రమాదం జరిగింది. ఆమె రీసెంట్‌గా చంద్రకాంత్ కొన్న కారని తెలుస్తుంది. ఆ కారులో తనే చనిపోవడం జరిగింది. అయితే ఆ కారుకు సంబంధించి పూర్తి స్థాయి లోన్స్, ఈఎంఐస్ తీసుకున్నారు. కానీ వాళ్ళిద్దరూ చనిపోవడంతో ఇక ఆ ఈఎంఐ బాధ్యతలు, లోన్స్‌కి సంబంధించిన తలనొప్పులన్నీ ఆ పిల్లల మీద పడ్డాయి. కానీ ఆ పిల్లలు మరి ఇప్పుడు ఏం చేయబోతున్నారో తెలీదు. మొత్తానికైతే మాత్రం కారు కొనుక్కున్నప్పుడు ఎంతో ఆనందంగా ఈ కారులో ఎన్నో మధుర జ్ఞాపకాలను మనం క్రియేట్ చేసుకోవాలనుకున్నది కాస్త ఈ రకంగా పూర్తిగా తలక్రిందులైపోయింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.